ఫస్ట్ టైం చేసినా సూపర్ అంటే సూపర్గా వస్తాయి చూడండి ఫ్రెండ్స్. మరి నేనైతే ఇంకా ఎప్పుడు చేసినా ఇట్లే చేస్తాను. మరి హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే అరిసెలు అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. మరి అందుకని చెప్పేసి ఇక బియ్యం అయితే నానబెడుతున్నా. 1 కేజీ బియ్యం తీసుకున్నా నేను, ఇవి రేషన్ బియ్యం అనమాట. ఇంకా అత్రాసాలకి కానీ దోశలకు కానీ రేషన్ బియ్యం అయితే బాగుంటాయి మరి, అందుకనే బియ్యం అయితే నానబెడుతున్నా. ఒక 5-6 గంటలు నానాలి చూడండి. మరి ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కొని నానబెట్టేసుకుందామండి. మా సైడ్ అయితే ఎక్కువ అంటే అరిసెలు అనరండి, మరి అత్రాసాలే అంటారు. ఎక్కువ అంటే మాకు గుర్తొచ్చేది అత్రాసాలే. మరి కొంతమంది అరిసెలు అంటారు కదా, అందుకని చెప్పేసి మీకు అర్థం కావాలని చెప్పేసి మరి అరిసెలు అన్నాను నేను. లేదంటే మేము ఎక్కువ అత్రాసాలే అంటాం. మరి సేమ్ చేసే విధానం సేమ్ అయినా పేరు ఒకటే, మేము అత్రాసాలు అని పిలుస్తామన్నమాట ఎక్కువ. ఈ రేషన్ బియ్యంలో ఎక్కువ అంటే కొంచెం ఎక్కువ దుమ్ము ఉంటుంది అనమాట, గలీజ్గా. అందుకని చెప్పేసి ఒక 2-3 సార్లు కడిగేసుకొని నీట్గా అయితే కడిగేసి నానబెట్టుకోవాలి చూడండి. బియ్యం అయితే కడిగేసినా కదా, మరి ఇప్పుడైతే నీళ్ళు పోసి ఇంకా నానబెట్టేస్తున్నామండి. మరి ఇవి బియ్యం వచ్చేసి ఇంకొక 5-6 గంటలు నానాలి మనకి. ఇంకా లేదంటే టైం ఉంటే కనుక రాత్రి నానబెట్టుకోవచ్చు మనము. రాత్రి నానబెట్టుకొని పొద్దున పిండి రెడీ చేసుకోవచ్చు. అట్లయితే ఇంకా మంచిగా వస్తాయి. మరి ఇంకా నాకైతే ఎక్కువ టైం లేదు కాబట్టి ఇంకా ఈ ఒక 5-6 గంటలు అయితే నానబెడతాను. మరి బియ్యం అయితే ఒక 6-7 గంటలు నానినాక ఇట్లా కొంచెం ఫ్యాన్ గాలికి వేసుకోవాలి చూడండి, తీసేసుకొని. ఎందుకంటే మనం ఎక్కువ పచ్చిగుంటే మనకి మిక్సీ పట్టుకునేకి రావు, అందుకనే కొంచెం తడి ఆరే వరకు ఒకటి ఇట్లా ఫ్యాన్ గాలికి వేసుకుంటే సరిపోతుంది. మరి ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకోవాలి. మరి మనం పిండి మిషన్కి అయితే డైరెక్ట్ ఇంకా తడివిగానే వేసుకోవచ్చు. మన మిక్సీకి తడి బియ్యం పడవు కదా, అందుకని చెప్పేసి ఇట్లా కొంచెం ఆరబెట్టుకోవాలి. మరి బియ్యం అయితే ఆరినాయి కదా, ఇట్లా కొంచెం కొంచెం వేసుకొని మిక్సీకి అయితే పట్టుకుందామండి. బాగా మెత్తగా చేసుకోవాలి పిండి అయితే. మిక్సీకి అయితే పట్టుకున్నాం కదా, ఇప్పుడు జల్లెడ అయితే పట్టుకుందామండి. బాగా మెత్తగా ఉండాలి చూడండి పిండి అయితే, మనకి అట్లయితే అత్రసాలు బాగా వస్తాయి. మరి ఇప్పుడైతే మిక్సీలు ఉన్నాయి కదా, అప్పుడు పెద్దోళ్ళు అయితే ఇంక మరి రోట్లో దంచేది బాగా వస్తున్నాయి, ఇంకా మంచిగా ఉంటున్నాయి అత్రసాలు కానీ మెత్తగా ఉంటాయి. మరి ఇంకా పిండి అయితే జల్లెడ పట్టుకున్నాం కదా, ఇది చిన్నకైతే మరి బియ్యంలోనే వేసుకుందామండి మిక్సీలోనే.
అంత పిండి మొత్తం మరి ఇట్లా బియ్యం మొత్తం మిక్సీకి అయితే పట్టేసుకుంటా. పిండి అయితే మొత్తం మిక్సీకి అయితే పట్టినా చూడండి, బాగా మెత్తగా అయితే వచ్చింది. మరి మనం ఆరిపోకుండా ఒక సైడ్కి అయితే ఇట్లా ఒత్తుకోవాలి పిండి మరి, ఎందుకంటే దీంట్లో తడి ఆరిపోకుండా చూసుకోవాలి మనము. ఇంకా పాకం పట్టే లోపల తడి ఆరిపోతుంది కదా, అందుకని చెప్పేసి ఇంకా ఇట్లా సైడ్కి అయితే పెట్టుకోవాలి. మరి కేజీ బియ్యం తీసుకున్నా నేను. కేజీ బియ్యానికి ముక్కాలు కేజీ బెల్లము ఇట్లా మెత్తగా అయితే దంచుకున్నాను చూడండి. మరి మనం పాకం పట్టుకునే ఇట్లా బాగా మెత్తగా దంచుకోవాలి బెల్లము. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆన్ చేసి పాకం అయితే పట్టేసుకుందామండి. బెల్లం అయితే వేసుకున్నాం కదా, ఒక చిన్న గ్లాస్ నీళ్ళు చూడండి. కేజీ బియ్యం తీసుకున్నాం కదా మనము, ముక్కాలు కేజీ బెల్లం వేసుకున్నాము. దీంట్లో చిన్న గ్లాస్ టీ గ్లాస్తో నీళ్ళు అనమాట. ఇప్పుడు ఈ నీళ్ళు వేసుకొని పాకం అయితే పట్టుకుందామండి. ఈ పాకానికి ఎక్కువ నీళ్ళు ఏం పట్టు మరి అత్రసాల పాకానికి. స్టవ్ అయితే ఆన్ చేసుకున్నాం కదా, నీళ్ళు వేసుకున్నాం కాబట్టి కొంచెం అంతా మొత్తం కలిపేసి ఇంకా పాకం అయితే పట్టుకుందామండి. ఇట్లా చిన్న చిన్న బెల్లం ముక్కలు ఉంటాయి కదా, దీంతో స్పూన్తో అయితే ఇట్లా గట్టిగా ఒత్తేసుకోండి. మరి ఈ పాకం తొందరగా అవుతుంది కాబట్టి మనకి బెల్లం ఎక్కువ కరగదనమాట లాగుంటే, అందుకని చెప్పేసి ఇట్లా స్పూన్తో ఒత్తేసుకుంటే బాగుంటుంది. మరి బెల్లం మొత్తం కలిసిపోతుంది. మొత్తం బెల్లం అంతా బాగా కరిగిపోయింది కదా, ఇప్పుడైతే ఉడకబడుతుంది చూడండి. ఈ ఉడకబట్టే టైంలోనే మనం పాకం అయిందా లేదా అని చూసుకోవాలి. మరి నేనైతే కొంచెం నీళ్ళు అయితే తీసుకున్నాను నేను, దీంట్లో వేసుకొని చూసుకుందామండి. ఇంకా అత్రాసాలకు వచ్చేసి లేత పాకమే కావాలి మరి, ముదిరితే బాగుండదు, గట్టిగా అవుతుంది. ఇట్లా కొంచెం నీళ్ళు వేసుకున్నాం కదా, మరి ఇట్లా మనకి లేత పాకం చూడండి, ఇది పట్టుకుంటేనే మనకు జారిపోతుంది కదా. మరి ఎక్కువ ఉంటే అయితే గట్టిగా అవుతుంది అనమాట. మనకి పాకం అయితే రెడీ అయింది చూడండి. ఇప్పుడైతే ఇంక స్టవ్ బంద్ చేసుకొని పిండి కలుపుకుందామండి. పిండి వేసుకొని మనకి పాకం అయితే రెడీ అయింది. మరి తీసేసుకుందామండి. స్టవ్ బంద్ చేస్తున్నా. కుడుకు రాగానే మనం స్టవ్ బంద్ చేసుకోవచ్చు. మరి పాకం చెక్ చేసుకునే అవసరం కానీ లేదు. మనకి ఏమన్నా కొంచెం ఎక్కువ అయితే అది పాకం అనుకుంటే కొంచెం సైడ్కి పక్కకి గిన్నెలో తీసి పెట్టుకోవచ్చు మరి, ఇంకా తర్వాత కానీ పోసుకోవచ్చు. మరి ఇప్పుడు కొంచెం సైడ్కి అయితే గిన్నెలోకి అయితే వేసుకుందామండి. కొంచెం కొంచెం పిండి వేసుకుంటే ఇంకా కలుపుకుందామండి. మరి మనకి నిదానం కొంచెం ఒకరు వేసినా పిండి ఇంకొకరు కానీ కలుపుకోవచ్చు, ఒకరే కలిపినా ఏమి ఉండలేం కట్టదు. మరి చాలామంది అరిసెలు చేయాలంటే మరి అత్రసాలు చేయాలంటే కొంతమంది ఇద్దరు ఉండాలనుకుంటారు, కానీ ఒక్కరైనా కలుపుకోవచ్చు పిండి మనము, ఏమి ఉంటలేం కట్టదు అనమాట. ఎందుకంటే బియ్యం పిండి కదా, తొందరగా కరిగిపోతుంది. ఇంకా కొంచెం పిండి ఉంది కదా, ఈ పిండిలోకి అయితే ఇంక పాకంగానే సరిపోతుంది చూడండి. మరి పాకంగానే వేసేసుకుందామండి. మొత్తం పిండి వేసి ఇంకా కలిపేసుకుందామండి. కరెక్ట్గా సరిపోయింది చూడండి. టీ గ్లాస్ నీళ్ళు వేసినామంటే టీ గ్లాస్తోన కరెక్ట్ సరిపోతుంది సేరు బియ్యంకి. అత్రసాల పాకం అయితే ఇంకా రెడీ అయిపోయింది కదా ఫ్రెండ్స్. మరి ఇంకా పిండి కానీ కలిపేసుకున్నాము. ఇంకా ఇప్పుడు ఇది వేడి మీద ఉంది కదా, మనకి కొంచెం చల్లారినాక చేసుకోవచ్చు అత్రసాలు మనము. లేదంటే ఇప్పుడు చేసుకొని పొద్దున్నే చేసుకొని సాయంత్రంగా చేసుకోవచ్చు, లేదంటే రేపు కానీ చేసుకోవచ్చు. మరి ఇంకా రేపు చేసుకుంటే ఇంకా బాగా వస్తాయి అనమాట. ముందు రోజు పాకం పట్టుకొని చేసుకుంటే ఇంకా బాగా వస్తాయి. మరి వెంటనే చేసుకోవాలనుకుంటే కొంచెం నానిన తర్వాత చేసుకోవాలి చూడండి. పిండి అయితే బాగా కరెక్ట్గా వచ్చింది. మరి మనకి కొద్దిసేపు నానితే పిండి బాగా మెత్తగా ఉంటుంది మరి, అందుకని చెప్పేసి ఇంకొద్దిసేపు రెస్ట్ ఇడిచి చేస్తాను నేను. ఒక గంట 2 గంటల పక్కన అయితే పెట్టేస్తాను. మరి పాకం అయితే పట్టుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి రెస్ట్ చేసి కానీ మనము 2 గంటల సేపు అయ్యి మరి ఇప్పుడైతే ఇంకా అత్రసాలు చేసుకుందామండి. పిండి కానీ మంచిగా నానింది. ఇంకా మనకు సాయంత్రం చేసుకున్నా ఇంకా బాగుంటాయి. మరి ఇంకా ఇప్పుడు అవసరానికి అయితే నేను చేసేస్తున్నాను. ఇప్పుడు పొయ్యి మీద అయితే కళాయి పెట్టినా మరి నూనె అయితే పోసుకుందామండి. కొంచెం కొంచెం పిండి తీసుకుందామండి. కొంచెం పిండి తీసుకొని ఇది కొంచెం మెత్తగా విసుకోవాలి. మరి మనము చపాతీ బండ పైన విసుకోవచ్చు, మరి ఇట్లా ప్లేట్లో అయినా విసుకోవచ్చు. మరి నేనైతే ఇంకా ప్లేట్లో అయితే విసికేస్తాను. కొంచెం ప్లేట్కి నూనె అంటించిన మరి, ఎందుకంటే అతుక్కుంటుందని. ఇప్పుడు ఇట్లా కొంచెం చేయితో బాగా మెత్తగా విసుకుందామండి. పిండి అయితే మెత్తగా కలుపుకున్నాం. మరి ఇప్పుడు ఒకటి ఇట్లా ప్లేట్ అయితే తీసుకున్నాను నేను, అత్రసాలు వస్తాయి అనమాట. ఇది దీనిపైన ఒకటి కాటన్ బట్ట అయితే వేసుకుందామండి. ఇది కొంచెం నీళ్ళు అద్ది వేసుకోవాలి. మరి మనము ఇది లేకుండా మనం మామూలుగా ఆయిల్ ప్యాకెట్ మీద అయినా చేసుకోవచ్చు. మరి కొంచెం తడి బట్ట మీద చేసుకుంటే మనకి బాగా పొంగుతాయి మరి అత్రసాలు. అందుకని చెప్పేసి ఇట్లా కాటన్ బట్ట మీద అయితే చేస్తున్నాను నేను. ఇంకా మనకి చిన్నగా కదా అత్రసాలు చేసుకునేది, అందుకని కొంచెం కొంచెం పిండి ముద్ద తీసుకొని ఇంకా ఈ సైజులో చేసుకుందామండి.
ఈ సైజు ఉంటే సరిపోతాయి చూడండి, మందంగానే ఎక్కువ అవసరం లేదు మరి. ఎక్కువ ఎక్కువ పలచాగా చేయకూడదు, ఎక్కువ మందం చేయకూడదు. నూనె అయితే వేడైంది. ఇప్పుడైతే అత్తరసం వేసుకుందామండి. ఈ మాత్రం మందం ఉంటే సరిపోతుంది. మనం ఫస్ట్ అత్తరసం వేసుకున్నాం కదా నూనెలోన, అది కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇంకోటి వేసుకుందామండి. లేదంటే వెంటనే వేసుకున్నాం అనుకోండి కరుచుకుంటాయి అనమాట. అందుకని అది కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇంకోటి వేసుకోవాలి మరి. ఈ లోపల ఇదిగానే వేసుకుందామండి. ఒకవైపు అయితే కాలింది కదా, ఇంకా రెండో వైపు తిప్పేసుకుందామండి. మనం కజ్జికాయలు కానీ ఏమన్నా కానీ ఒక 5-6 వేసుకొని కాల్చుకోవచ్చు మరి. ఇవైతే ఇంకా ఎక్కువ పట్టవు అనమాట, ఎందుకంటేనే మనం వేసిన వెంటనే కరుచుకుంటాయి. ఇట్లా కొంచెం పైకి వచ్చిన తర్వాత ఇంకోటి వేసుకోవాలి మరి. మనకు ఫస్ట్ వేసింది కాలింది చూడండి, ఇంక తీసేసుకుందామండి. అత్రసాలు అంటేనే చాలామంది ఎక్కువ మెత్తగా ఇష్టపడతారు మరి. మరి ఇట్లా చేసుకుంటే పాకం చాలా మెత్తగా వస్తాయి చూడండి మరి. ఎక్కువసేపు మనం బెల్లం ఉడకబెట్టుకోకూడదు మరి. కరిగిన వెంటనే ఒక పొంగు వస్తేనే తీసేసుకోవాలి పాకము, అట్లయితే బాగా మంచిగా వస్తాయి మరి. పాకం అయితే ఈ విధంగా పట్టుకున్నారనుకోండి అత్రసాలకి ఫస్ట్ టైం చేసినా సూపర్ అంటే సూపర్గా వస్తాయి చూడండి ఫ్రెండ్స్ మరి. నేనైతే ఇంకా ఎప్పుడు చేసినా ఇట్లే చేస్తాను మరి. నాకు అసలు కజ్జికాయలు చేసేదానికంటే ఇదే ఈజీ అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఇది ఒకరైనా చేసుకోవచ్చు మనము, ఒకరిమైనా. కజ్జికాయలు అంటే ఇద్దరు ఉండాల్సిందే మరి, ఒకరు రేకులు కొట్టేకి, ఇంకా ఒకరు కజ్జికాయలు వత్తేకి. అత్రసాలు మాత్రం ఇట్లా చేసుకుంటే సూపర్గా వస్తాయి చూడండి మరి. అన్ని అత్రసాలు ఇదే విధంగా చేసుకుందామండి మరి. ఎందుకంటే ఇంకా మరి టైం పడుతుంది మనకి అత్రసాలు ఒత్తుకునేకి. మనము వాయికి వేసుకున్నప్పుడల్లా, వాయి వేసినప్పుడల్లా ఒక 4-5 వేసేయట్లేదు కదా మనకి. కనీసం అంటే ఇంకా అది పైకి వచ్చేంత వరకు మనం ఇంకోటి వేసేయట్లేదు మనకని చెప్పేసి కొంచెం టైం అయితే పడుతుంది మరి. అన్నీ ఇదే విధంగా చేసుకుందామండి మరి.
చాలా ఈజీ చూడండి అత్తరసాలు చేసుకునేది. కానీ చాలా మందికి పాకం పట్టేకి రాక కష్టం అనుకుంటారు. కానీ మనకి ఈ విధంగా పాకం పట్టుకున్నాం అనుకోండి, ఫస్ట్ టైం చేసినా సూపర్ వస్తాయి. మరి భలే మెత్తగా ఉన్నాయి చూడండి. మనకి ఏమన్నా నూనె ఒత్తుకోవాలనుకుంటే ఏదన్నా చెక్క తీసుకొని ఇట్లా ఒత్తేసుకోవాలా, లేదంటే రెండు జాలిగంటలు పెట్టి ఇట్లా ఒత్తితే ఎక్కువ నూనె అంతా పోతుంది. మరి నేనైతే కింద పేపర్ వేస్తాను తర్వాత. ఇప్పుడైతే ఇంక అన్నీ ఇదే విధంగా చేసుకుందామని. మరి రెండు జాలిగంటలు తీసుకొని ఇట్లా గట్టిగా ఒత్తేస్తే మరి నూనె అంతా కారిపోతుంది అనమాట ఎక్కువ ఉంది. ఇట్లా కొద్దిసేపు వేరే ప్లేట్లో పెట్టుకొని ఇంకా గిన్నెలోకి వేసేసుకుందామండి. అన్నీగా ఇట్లా మంచిగా అయితే వస్తున్నాయి మరి అత్తరసాలు. కొంచెం నూనె వేసుకొని చేసుకుంటే కానీ బాగుంటాయి మరి. ఇట్లా పైన ఇట్లా నూనె అంటించుకొని, కానీ మా ఇంట్లో వాళ్ళకి ఇష్టం లేదని చెప్పేసి ఇంకా నూనె అయితే వేయడం లేదు మరి. అత్తరసాలు అయితే రెడీ అయినాయి చూడండి ఫ్రెండ్స్. మరి కేజీ బియ్యంకి విన్ అయినాయి నాకైతే, ఒక గిన్నె నిండా అయితే అయినాయి. మరి అన్నీ చేసేసినా ఏం పిండి అయితే తీయలేదు. చాలా బాగా వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్. మరి అత్తరసాలు అయితే కలర్ఫుల్గా ఉన్నాయి కదా, బాగా మంచిగా వచ్చినాయి. మరి బాగా మెత్తగా వచ్చినాయి చూడండి అత్తరసాలు అయితే, సూపర్ సూపర్ ఉన్నాయి. మరి ఇంకా వేడిగా ఉన్నాయి కదా మనకి ఇప్పుడు. బెల్లం కానీ కరెక్ట్గా సరిపోయింది ఫ్రెండ్స్. మరి మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye friends.